డాక్టర్ రాలే, పదకొండు అవుతుంది. ఎవరున్నారు మరి ఇప్పుడు ఇన్ఛార్జ్ ఎవరు ఉన్నారు? अभी कितना दिन बाकी है आपको? चार पांच साल है। अब काम कर रहे हैं। అమ్మా నమస్తే తల్లి. ఎట్
వెళ్ళిపోయింది సార్. తర్వాత గైనకాలజిస్ట్ డిప్రెషన్ ఓపీ కోసం సార్ వస్తారు సార్, వస్తానని చెప్పారు.
నువ్వు కొత్తగా వచ్చినావా? ఆయన ఇవాళ ఆయన రాలే అంటే లీవ్ పెట్టిండా?
లేదు సార్, వస్తాను సార్.
వస్తారు, లేట్గా వస్తాడు.
లీవ్ అని ఏం చెప్పలేదు సార్.
చెప్పలే. ఇప్పుడు మనకు అమ్మ అటన్న కూడా ఇటు అంటారండి బిడ్డ, వాళ్ళు ఇరుకపోయేది.
రండి.
నేనైతే ఫస్ట్ టైం వస్తున్నాను. మొన్న ట్రాన్స్ఫర్లో వచ్చిరా? సెక్షన్ కాక ఎన్ని రోజులు అయింది?
డిసెంబర్ సిక్స్త్లో మేడం వెళ్ళిపోయారు సార్.
Sixth
అప్ప అప్పటి నుండి కాలేదు sir. One month one and half month.
one and half month, December sixth, one and half month అయినట్టే. ఇంకెవరో అంటే ఎవరో ఒకరు వచ్చింది కానీ జాయిన్ కాలేదు అంటున్నారు కదా.
డాక్టర్ డిప్యుటేషన్ మీద ఓపీ కోసం వేశారు సార్. ఓపీ బేసిస్ అంతే సార్.
అంతే అంతే. ఆయన ఎక్కడ పోస్టింగ్ అసలు డాక్టర్?
తను పెద్దపల్లి పెద్దపల్లి సార్.
ఆయన గై గైనికే కానీ ఆయన కానీ ఆయన హ్యాండిక్యాప్, మధ్యలో చే కాళ్ళు పోయినాయి యాక్సిడెంట్లో.
గైనకాలజిస్ట్ సార్, హ్యాండిక్యాప్డ్ సార్, తను అదే సార్. అవును సార్, అవును సార్, ఓపీ కోసం అని వేశారు.
ఇప్పుడు దీన్ని మన జిల్లా ఇన్ఛార్జ్ ఎవరు? శ్రీధర్ సరేనా?
అవును సార్, డిసిహెచ్ఎస్ సార్, Sridhar sir.
జిల్లా నుంచే కదా, డిసిహెచ్ఎస్ఏ కదా. One and half month మనకు డాక్టర్ లేక. మిగతా స్టాఫ్ అందరు ఉన్నారా?
అవును సార్, పీడియాట్రిషియన్ కూడా ఉన్నారు సార్.
పీడియాట్రిషియన్ ఉన్నారా?
ఈరోజు లీవ్ సార్. సార్ అవును సార్, ఉన్నారు రోజు.
లేవా? ఎవరు ఇదివరకు ఉన్నాయి నేను నరేష్ సార్
అవును సార్, నరేష్ సారే సార్ ఇప్పుడు వరకు ఉన్నారు. రోజు పీడియాట్రిక్ ఓపీ నడుస్తుంది సార్, ఇక్కడే నడుస్తుంది, నడుస్తుంది.
నడుస్తుంది. ఓకే తల్లి. ఇంకా
అవును సార్, ఈవినింగ్ నైట్లో త్రీ షిఫ్ట్స్ కలిపి సార్.
పన్నెండు ఒక స్టాఫ్ నర్స్ ఉన్నారు, ఒక పీడియాట్రిషియన్ ఉన్నారు,
అవును సార్. ఓపీ కోసం గైనకాలజిస్ట్ ఉన్నారు,
గైనకాలజిస్ట్ ఉన్నారు, ఆ తర్వాత సర్జన్ సర్జన్
అనెస్థిస్టులు ఇద్దరు ఉన్నారు సార్. అనెస్థిస్టులు ఇద్దరు ఉన్నారు.
అనెస్థిషియల్ ఇద్దరు ఉన్నారు. రాసుకున్నావా? అనెస్థిషియల్ ఇద్దరు ఉన్నారు. తర్వాత ఈ సర్జన్ అంటే గైనికే వాళ్ళే వేరే ఉన్నారు.
సర్జన్ అంటే వేరే వేరే ఉంటుంది సార్, కానీ లేదు సార్ మనకి.
అంటే గైనిక్ వచ్చినప్పుడు మరి ఒకవేళ ఇక్కడ మనకు డెలివరీస్ అయినప్పుడు సర్జన్, గైనకాలజిస్ట్ ఉన్నప్పుడు మళ్ళీ సర్జన్ కూడా కావాలి కదా.
గైని గైనకాలజిస్ట్ ఉండాలి సార్ మనకి. అంటే సర్జన్ అంటే వేరే కేసెస్ చేస్తారు సార్, అపెండిక్స్ అట్లాంటివి సర్జన్ కావాలి సార్ దానికోసం.
అంటే గైనికే చూసుకుంటాడా? చిన్న ఆపరేషన్ చేసుడు
లేదు సార్, లేదు సార్, లేదు సార్, అది వేరు. మళ్ళీ సర్జికల్ కేసులు వేరు సార్, దానికి సర్జన్ కావాల్సి ఉంటుంది మనకి, జనరల్ సర్జన్.
మన దగ్గర లేరా జనరల్?
లేదు సార్ మనకి.
ఒకవేళ గైకు గైనిక్ ఉన్నా కూడా మళ్ళీ సర్జన్ కావాలి కదా.
అంటే ఎప్పుడైనా అవసరం పడుతుంది కానీ లేకపోతే గైనిక్ కేసెస్ ఓన్లీ సెక్షన్స్ టీహెచ్ మాత్రం గైనకాలజిస్ట్ చేస్తారు సార్, మనకి వాళ్ళే చేస్తారు.
వాళ్ళే చేసుకుంటారు సెక్షన్, వాళ్ళే చేసుకుంటారు.
ఈ డెలివరీ కేసులన్నీ గైనకాలజిస్ట్ డెలివరీ కేసులన్నీ.
సెక్షన్ అంటే గైనకాలజిస్టే సార్ ఓన్లీ.
మంథని మాతా శిశు ఆసుపత్రిలో దాదాపు రెండు నెలల నుంచి డాక్టర్ లేకపోవడం వలన ఇంత పెద్ద మాతా శిశు కేంద్రం వృధాగా పడిపోయి ఉన్నది. స్థానిక ఎమ్మెల్యే ప్రజల ఓట్లతో గెలిచి పెద్ద పదవులను అలంకరిస్తే, వాళ్లకు పెద్ద పదవులు వస్తే ప్రజలకు కూడా పెద్ద సేవలు అందుతాయని ఆశిస్తారు. కానీ మంత్రి ఎమ్మెల్యే గారు ప్రజలను ఓట్ల యంత్రాలుగా మాత్రమే చూస్తున్నాడు అనటానికి మేము అనేక సంవత్సరాలుగా చెప్తా ఉన్నాం. ప్రజలు ఆలోచించకపోవడం వలన ఆయన మాత్రం మారడం లేదు, మీరు కూడా మారతలేరు. ఆయనకు ఆయన నిజస్వరూపాన్ని గమనించకపోవడం మన తప్పనే విషయాన్ని ఈ సందర్భంగా మళ్ళొక్కసారి గుర్తు చేస్తూ ఉన్నాను. మంత్రి ఎమ్మెల్యే గారు, మీరు మీకు మా ప్రజల ఓట్లతోటి మంత్రి పదవి వచ్చింది. ప్రజలు పురోగతి చెందాలి, కానీ తిరోగమనంలోకి వెళ్తా ఉన్నారు మంత్రి నియోజకవర్గ ప్రజలు. దేనికి సంకేతం ఇది? మీ కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన అని చెప్తున్నారు, ఇందిరమ్మ పాలన అని చెప్తున్నారు. ఇందిరమ్మ పాలన అంటే ఎమర్జెన్సీ అనేది మేము విన్నాము, చూడలేదు, అప్పుడు చిన్నవాళ్ళం మేము. ఇవాళ చూస్తున్నాం ఇందిరమ్మ పాలనలో పోలీస్ కేసులు, నిర్బంధాలు, రౌడీ షీట్లు తప్ప మీరు చేసింది ఒక్కటి కూడా లేదంటానికి అనేకం కనబడతా ఉన్నాయి. మేము అడుగుతున్నాం ఇవాళ మాతా శిశు కేంద్రంలో మీరు హెడ్ క్వార్టర్లో ఈ మాతా శిశు కేంద్రం ఉంది, ఇక్కడ రెండు నెలల నుంచి ఒక డాక్టర్ను నియమించకపోవడం ఎవరిది తప్పు? ప్రజలు ఓట్లేసింది మీకు గెలిపించినందుకు తప్ప, మీరు ప్రజలను ప్రజలుగా చూడలేకపోవడం తప్ప అనేది స్పష్టత ఇవ్వాలి. మీరు మమ్మల్ని నాయకులుగా గుర్తించకపోయినా కనీసం మీ నాయకులతోటి తిట్టిపించకండి, దీనికి జవాబు చెప్పండి. మీ నాయకులు కూడా వచ్చి ఎప్పుడు డాక్టర్ వస్తాడు, ఎన్ని రోజులలో డాక్టర్ వస్తాడు, మా అక్క చెల్లెళ్ళ కష్టాలు ఎప్పుడు తీరుతాయో జవాబు చెప్పాలి. కానీ మేము ఒకటి అడిగితే మీ వాళ్ళతోటి ఒకటి తిట్టిపిచ్చి సమయాన్నంతా వృధా చేసి ఎంతసేపు కేసులు పెట్టేయడానికి, మమ్మల్ని దుర్భాషలు ఆడించడానికే మా ఎస్సీ బీసీలను వాడుకుంటా ఉన్నారు ఎమ్మెల్యే గారు. పాపం వాళ్ళని అభివృద్ధి చేయండి, కానీ వాళ్ళ అక్క చెల్లెళ్ళు కూడా ఇక్కడ ఇది ఉపయోగపడుతుంది, మా అక్క చెల్లెళ్ళకు ఉపయోగపడుతుంది. మీ అక్క చెల్లెళ్ళు ఇక్కడ లేరు కనుక, మీ కుటుంబ సభ్యులు ఎవరు ఉండరు కనుక మీకు మా ప్రజలు ప్రజలుగా కనబడతలేరు. మేము పనులు చేసి అంటున్నాం, మేము పనులు చేయక అంటలేం. ఇక్కడ మాతా శిశు కేంద్రాన్ని తీసుకొచ్చినాం తెలంగాణ ప్రభుత్వంలో. మేము మంత్రి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు దీన్ని తీసుకొచ్చినాం, చాలా బ్రహ్మాండంగా కట్టిపించినాం, అన్ని వసతులు చేసినాం. ఒకవేళ ప్రభుత్వం నుంచి ఏదైనా వసతులు రాకపోతే మేమే సొంతంగా మా అక్క చెల్లెలు, నా తోడబుట్టిన అక్క చెల్లెలు లేకపోయినా ఈ మట్టిలో పుట్టినటువంటి బిడ్డగా ఇక్కడ ప్రతి కుటుంబంతో మాది పేగు సంబంధం ఉంటుంది కనుక ఇక్కడ మేము వాళ్లకు మంచి వసతులు ఉండాలని, ప్రభుత్వం కేటాయించకపోతే మంచి కూల్లో ఉండాలని కూలర్స్ పెట్టినాం. మేము భార్యాభర్తలు ఇద్దరం వాళ్ళను మా పిల్లలుగా భావించినాం. మా అక్క చెల్లె పిల్లలంటే మా పిల్లలుగా భావించి వాళ్ళ బాగోగులు చూసుకున్నాం, కుటుంబ సభ్యులాగా చూసుకున్నాం. కానీ వాళ్ళ మీరు రారు, మీ నాయకులు రారు, ఏమైనా మమ్మల్ని తిట్టడానికే వాళ్ళతోటి సమయాన్ని అంతా వెచ్చిస్తూ ఉన్నారు మీరు. కనుక మిమ్మల్ని రోజు ముఖ్యమంత్రి కే రేవంత్ రెడ్డి గారు చాలా గొప్పవాడు, మీ తెలివి కల్లవాడు, ఆయన మంత్రిని ఎమ్మెల్యే ఏది చెప్తా చేస్తా అంటున్నాడు. ముఖ్యమంత్రి అసెంబ్లీ నిండు అసెంబ్లీలో చెప్పిండు, మంత్రిని ఎమ్మెల్యే దుద్దిళ్ల శ్రీధర్ ఏది చెప్తే అది చేయడానికి సిద్ధంగా ఉన్నాడు అని. ఈ డాక్టర్ను చెప్పడానికి మీకు నోరు వస్తలేదా ఎమ్మెల్యే గారు? ఎందుకు ఎమ్మెల్యే గారు? మంతినిలో ప్రజలు మిమ్మల్ని ఆదుకున్నారు. మీకు దాదాపు మీకే ఐదు సార్లు అవకాశం ఇచ్చిర్రు, మీ నాయనకు మూడు సార్లు ఇచ్చిర్రు, ఎనిమిది సార్లు శాసనసభ్యునిగా అవకాశం ఇచ్చినందుకు మేము ఇదా అనుభవించాల్సింది. మీరు మీ నాయన ఎన్నడూ ఎవరు హాస్పిటల్ కట్టియలేదు, డాక్టర్ల గురించి ఆలోచించలేదు, అంబులెన్సుల గురించి ఆలోచించలేదు. ఆ రోజు మంతిని ఆసుపత్రిలో అంబులెన్స్ నేను కేటాయించిన, మాదేపూర్ ఆసుపత్రిలో మేము అంబులెన్స్ కేటాయించినాం. ఇక్కడ మంచిగా డాక్టర్లు ఉండేటట్టు ప్రయత్నం చేసినాం. ఒకవేళ ఎవరికైనా డాక్టర్లకు ఇబ్బంది ఉంటే దగ్గరుండి చూసుకొని వాళ్ళను ఇక్కడ అనేక సేవలు అందించిన ప్రజలకు. కానీ మీరేం చేస్తున్నారు ఎమ్మెల్యే గారు? మీకు మంత్రి పదవి వస్తే మేము మురుసుడు తప్ప, మేము దూరపు కుండలు నులపలన్నట్టు ఉండు తప్ప తప్ప మేము దూరపు కుండలు నులపలన్నట్టు ఉండు తప్ప మీ వలన మాకేం ఉపయోగం ఉన్నది? మీ సోషల్ మీడియాలో, టీవీలలో కొంతమంది పే పేపర్లో మీ భజన పరులు వాళ్ళు పెట్టే పోస్టులు చూస్తే ఆశ్చర్యం కలుగుతా ఉన్నది. ఓహో అంటే ఆహా అంటే ఆహా, ఓహో అంటే అరే మీరు ఎంత గొప్పోళ్ళని పేపర్లలోనే చూసుడా, మా కడుపులలో మా కన్నీళ్ళల్లో చూడమా మిమ్మల్ని ఎమ్మెల్యే గారు? ఆలోచించండి అని అడుగుతున్నా, బాధాప్త హృదయంతో అడుగుతున్నా. ఈ మట్టిలో పుట్టి కన్నీళ్ళు అంటే ఏందో తెలిసిన బిడ్డగా అడుగుతున్నా. ఈ మట్టిలో పుట్టినందుకు ఈ పరిసర ప్రాంతాలలో డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్రం గొప్పగా చేసుకోవాలని మోదీ గారంటే అసలు ఎందుకు చేసుకోవాలో అర్థం కాక మీలాంటి వాళ్ళకు ఓట్లేసి ప్రజలు మోసపోతూ ఉంటే అర్థం కాక బాధపడతా ఉన్నాం. ఎమ్మెల్యే గారు, మీరు చాలా పెద్ద పదవిలో ఉన్నారు కదా, ముఖ్యమంత్రి గారు రోజు మిమ్మల్ని పొగుడుతున్నాడు కదా, ఇతర దేశాలలో మీ కుటుంబాలు ఉండడమే మా పాపమా అని అంటున్నాం మేము. మేము ఓట్లేస్తే మిమ్మల్ని గెలిపిస్తే మీ కుటుంబాలు అమెరికాకు వెళ్ళి సంతోషంగా ఉండడానికేనా మా ఓట్లు ఉపయోగపడేదని నేను అడుగుతున్నా ఇవాళ. కనుక ఎమ్మెల్యే గారు స్పందించండి. మళ్ళీ రేపు పొద్దున వచ్చి మీ వాళ్ళతో తిట్టిపించకండి. మేము అడిగేది మా అక్క చెల్లెళ్లకు సులువుగా రూపాయి ఖర్చు లేకుండా కాన్పు చేయించమని అడుగుతున్నాం. మా అక్క చెల్లెలు ఇవాళ ఎక్కడో ఆసుపత్రి ఉండంగా ఎందుకు గోదావరికని పోవాలి, ఎందుకు పెద్దపల్లికి పోవాలి? ఏం దౌర్భాగ్యం! రామగుండం ఎమ్మెల్యేకు పెద్దపల్లి ఎమ్మెల్యేకు ఓటు వేయలేదు కదా మా ప్రజలు, మంత్రిని ఎమ్మెల్యేగా మీకేసారు కదా ఎమ్మెల్యే గారు. దీనికి జవాబు చెప్పమని అడుగుతున్నా. ఇది ఇది చాలా దురదృష్టకరమైనటువంటి నా ప్రెస్ మీట్. ఈ ప్రెస్ మీటు మంత్రిని ఎమ్మెల్యే ఐదోసారి గెలిచి మంత్రి పదవి వస్తే ఈ ప్రెస్ మీట్ పెడతా నేను ఊహించలేదు. మార్పు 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 అని గొప్పగా చెప్పుకొని వచ్చారు కదా, చాలా గొప్ప మార్పులు ఉంటాయి అనుకున్నా. ఈ ఈ హాస్పిటల్లో ఏసీలు వస్తాయి అనుకున్నా, మా అక్క చెల్లెళ్ళ బెడ్ల దగ్గర మంచి వసతులు వస్తాయి అనుకున్నా. ఈ ఆసుపత్రి ఇంకా పైన ఒక ఫ్లోర్ వేసి ఇక్కడ కాన్పులు ఇంకా ఎక్కువగా అయ్యేటట్టుగా చూస్తారనుకున్నా నేను. ఎమ్మెల్యే గారు, మీ కుటుంబానికి ఇప్పటికైనా కనికరం రాదా? ఓట్లప్పుడు నోట్ల సంచులు పట్టుకొని వస్తాడు మీ తమ్ముడు. ఇప్పుడు రోజు పోలీస్ పహారా పెట్టుకొని ముందట నాలుగు వాహనాలు వెనుక వాహనాలు పెట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. దానికోసం వెచ్చించే సాయం మీ సంబంధించినటువంటి వాళ్ళను, చాలామంది మీ కుటుంబాలలో డాక్టర్లు ఉంటారు, వాళ్ళని ఎవరినన్నా ఒకళ్ళు ఇక్కడ తీసుకురండి, వాళ్ళతోటి కొంత సేవలు చేయించండి. ఓట్లప్పుడు వచ్చి నోట్ల సంచులు పట్టుకొని వస్తారు కదా, దానికి పెట్టే సమయాన్ని దీన్ని కేటాయించండి అని కోరుతా ఉన్నాను. దీనికి స్పష్టమైన వివరణ మంత్రి ఎమ్మెల్యే గారి వాళ్ళే. ఈ జిల్లాలో కలెక్టర్ గారు అనేక సార్లు మంత్రికి వస్తూ ఉన్నాడు, ఫోటోలు దిగుతూ ఉన్నాడు, పేపర్లలో కనబడతా ఉన్నాడు, కానీ పని మాత్రం శూన్యం ఉన్నది కలెక్టర్ది కూడా. కలెక్టర్ వచ్చిండంటే ఒక నమ్మకం, ఒక ధైర్యం, ఏదో ఒకటి అవుతుందనే ఒక విశ్వాసం ఉండేది ఒకప్పుడు. కానీ వాళ్ళ కలెక్టర్ ఎన్ని ట్రిప్పులు అయినాయో పాపం. ఆ ట్రిప్పులకే ఆయన వచ్చి ఇక్కడ ఎమ్మెల్యేని పోగొడటానికి వస్తున్నాడు తప్ప ప్రజల కష్టాలను తీర్చడానికి ఎమ్మెల్యే కలెక్టర్ వచ్చినట్టుగా నేను భావిస్తలేను. కలెక్టర్ కూడా ఆలోచించాలి. మీకు చాలా గొప్ప అవకాశాలు ఉంటాయి. ఐఏఎస్ ఆఫీసర్గా రిక్రూటీ కాదు మీరు, డైరెక్ట్ ఐఏఎస్ ఆఫీసర్ కలెక్టర్ గారు. ఇక్కడ డాక్టర్ని పెట్టండి. ఇది మారుమూల ప్రాంతం కింద ఉన్నది. ఇక్కడ నుంచి జిల్లా హెడ్ క్వార్టర్ దాదాపు ముప్పై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. కనుక కలెక్టర్ని కూడా డిమాండ్ చేస్తున్నా, మంత్రిని ఎమ్మెల్యేని కూడా డిమాండ్ చేస్తున్నా, మీ కుటుంబానికి ఎనిమిది సార్లు అవకాశం ఇచ్చింది ప్రజలు, ఆదుకోమని డిమాండ్ చేస్తూ ఈ అవకాశంలో పాల్గొన్న మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. జై తెలంగాణ.